అందరికీ నమస్కారం అండి. తిరుమల అన్నదాన సత్రంలో తప్ప మరెక్కడ అలాంటి రుచిరాని మంచి కొబ్బరి చట్నీ తయారీ విధానాన్ని ఈరోజు చూద్దామండి. కొబ్బరి చట్నీకి కావలసిన పదార్థాలు: స్టవ్ మీద ఒక పాన్ పెట్టి వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి బాగా వేడైన తర్వాత అందులో ఒక అర స్పూన్ జీలకర్ర వేసి మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన జీలకర్రలో రెండున్నర టేబుల్ స్పూన్లు శనగపప్పు, రెండున్నర టేబుల్ స్పూన్లు మినప్పప్పు వేసి మాడకుండా మంచి బంగారు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ అయిన ఈ పప్పుల్లో నాలుగు ఎండుమిరపకాయలు, మూడు పచ్చిమిరపకాయలు, చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు, అరకప్పుకు కొద్దిగా తక్కువ కొబ్బరి ముక్కలు వేసుకుని ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన కొబ్బరి ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసి చల్లారటానికి పక్కన ఉంచుకోవాలి. మళ్ళీ అదే పాన్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేడి చేసుకుని ఒక అరకప్పు టమాటా ముక్కల్ని వేసుకుని దానిలో రెండు రెమ్మల కరివేపాకు, గుప్పుడంత కొత్తిమీర వేసి బాగా కలుపుకుంటూ మగ్గనివ్వాలి. ఇలా బాగా మగ్గిన టమాటా ముక్కల్ని కూడా చల్లారటానికి పక్కన ఉంచిన తర్వాత మిక్సీ జార్లో కొబ్బరి ముక్కలు పప్పుల్ని నీరు లేకుండా ఇలా పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. దానిలో చల్లారిన టమాటా ముక్కలన్నిటినీ కూడా వేసుకుని పచ్చడి రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసి నీరు లేకుండా మెత్తగా రుబ్బుకొని పక్కనుంచుకోవాలి. పచ్చడికి తాలింపు పెట్టడానికి స్టవ్ మీద ఒక స్పూన్ నూనె వేడైన తర్వాత దానిలో అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ శనగపప్పు, అర స్పూన్ మినప్పప్పు, రెండు రెమ్మల కరివేపాకు వేసి పోపు బాగా వేగిన తర్వాత తయారు చేసి పెట్టుకున్న పచ్చడిలో వేసుకుని బాగా కలుపుకొని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక అరిటాకులో వేడివేడి అన్నం, తయారు చేసి పెట్టుకున్న కొబ్బరి చట్నీ, కొద్దిగా నెయ్యి వేసి స్వామికి నైవేద్యం పెట్టిన తర్వాత వేడి అన్నంలోకి ఈ కొబ్బరి పచ్చడి వేసుకుని తింటే ఉన్న ఫీలింగ్ అండి, తిరుపతిలో కూర్చుని తిన్న ఫీలింగ్ అయితే నాకు కలిగింది. దీనికి నెయ్యి కూడా అవసరం లేదండి. చాలా చాలా మంచి అద్భుతమైన రుచితో ఉన్న ఈ కొబ్బరి చట్నీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంట్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి కొత్తగా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా కొత్త వీడియోలు మీకు వస్తాయి.